శ్రీ గురుభ్యో నమః. శ్రీకాలభైరవాయ నమః. Kalabhairavam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున Kalabhairavam కార్యక్రమంలో ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాము, ఎక్కడికి వెళ్ళినా సరే, ఎవరిని అడిగినా సరే మీకు కుజదోషం ఉంది, మీకు సర్పదోషం ఉంది, నాగదోషం ఉంది, లేకపోతే కాలసర్పదోషం అని చెప్తూ ఉన్నారు. అసలు ఇక్కడ ఒక విషయం మనం గమనించాల్సింది ఏమంటే, సూక్ష్మంగా నిజంగా మనకి దోషాలుంటే, మనం పాపం చేసిన వాళ్ళమైతే మనుషులుగా పుట్టే అవకాశమే లేదు. ఏ పువ్వుగానో, లేకపోతే ఏ పుట్టగానో, లేకపోతే ఏ జంతువుగానో, లేకపోతే ఏ చేపగానో, ఏ చీమగానో పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మన పట్ల భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి, మనము పుణ్యం చేసుకున్నాం కాబట్టి మనకు ఈ యొక్క 84 లక్షల జీవరాశులలో మనకు ఈ యొక్క అత్యద్భుతమైనటువంటి మానవ జన్మ లభించింది. ఇక్కడ ప్రత్యేకంగా కొంతమంది కేవలం దోషాలే చెప్తారు. వెళ్ళిన వెంటనే వారి యొక్క పుట్టినటువంటి జననం, వారి యొక్క సమయం చూసి మీకు ఈ దోషముంది, ఆ దోషముంది, ఈ పరిహారం చేసుకో, ఆ పరిహారం చేసుకో అని దారుణమైనటువంటి వేధింపులు జరుగుతున్నాయి మొత్తం పైన. ఇది పూర్తిగా తప్పు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి, ప్రతి మనిషికి కూడా ఏదో రకమైన శక్తి తప్పకుండా ఉంటుంది. ఆ శక్తి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నిద్రావస్థలో ఉంటుంది. అంటే అయోమయమైన పరిస్థితుల్లో ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనేట గందరగోళంలో ఆ నిద్రావస్థలో మనం తెలిసి తెలియక కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పుల యొక్క పరిణామాలే మన జీవితంలో సంచిత కర్మ, అనామికర్మ, పాపకర్మలాగా ఈ యొక్క కర్మలు మనకి మనల్ని ఏడిపిస్తూ, మనల్ని పీడిస్తూ ఉంటాయి. ఈ యొక్క కర్మలను మనం పోగొట్టుకోవడానికి మనకు పూర్వం నుంచి కూడా ఉన్నటువంటి సిద్ధాంతం ఏంటయ్యా అంటే సాధన.
ఉపాసన అంటే ఇక్కడ ఉపాసన అనే అర్థం ఒకటి ఉంది. ఉపాసన అంటే ఉప అంటే దగ్గరగా, ఆసన అంటే ఉండడం. ఎవరికి దగ్గరగా ఉండాలి? ఉదాహరణకి నాకు ఏదో కష్టం వచ్చింది, ఏదో బాధ ఉంది. ఆ బాధ ఉన్నప్పుడు నన్ను పుట్టించినటువంటి భగవంతుడు ఉన్నాడు కదా, ఆ భగవంతుడికి ఆ భగవత్నామస్మరణ చేస్తూ దగ్గరగా ఉండమని మనకు శాస్త్రం తెలియచేస్తుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో అందరూ డబ్బున్న వాళ్ళే లేరు, పేదవాళ్ళు ఉన్నారు. ఒకరోజు తిని ఒకరోజు తినవని పస్తులుండేటటువంటి నిరుపేదలైనటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అంతే తప్ప ప్రతి ఒక్కరూ కూడా డబ్బులు పెట్టి ఈ హోమాలు చేసుకోండి, ఆ శాంతులు చేసుకోండి, మీకు ఎంత అవుతుంది అంత అవుతుంది అనేటటువంటి వాతావరణం నుంచి మనం బయటకు రావాలి. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈ భూమిపైన పుట్టినటువంటి మనందరం కూడా ఆత్మబంధువులము, తోబుట్టువులము. ఇక్కడ కేవలం భార్య పైన వ్యామోహంతోనో పిల్లలపైన వ్యామోహంతోనో నేను బాగా డబ్బు సంపాదించుకోవాలి, బంగారం సంపాదించుకోవాలి, ఒక 10 మేడలు కట్టుకోవాలనే దురుద్దేశంతోనో నా తోడబుట్టినటువంటి వాళ్ళందరినీ కూడా మాయ మాటలు చెప్తూ రకరకాల దోషాలన్నీ వాళ్ళకి అంటగడుతూ డబ్బు సంపాదించేటటువంటి పని ఎక్కువైపోయింది ప్రస్తుత కాలంలో. దీనికి పూర్తిగా ఎంత దారుణమైన శిక్ష పడుతుందంటే భగవంతుడు రాబోయే జన్మలో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ మానవ జన్మ వచ్చే అవకాశమే ఉండదు. దుర్మార్గమైనటువంటి దుష్టత్వం కలిగినటువంటి పురుగులుగా పుట్రగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎవరో ఒక్కరి కోసము ఇంకొకరిని దోసుకొని డబ్బు సంపాదించాలి లేకపోతే పేరు సంపాదించాలనేటువంటి కుటిలమైనటువంటి నీచ ప్రవృత్తి, ఇది పూర్తిగా దుర్మార్గత్వం. ఇది ఎప్పుడైతే మారుతుందో సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆనందము, అభివృద్ధి, సంతోషం కలుగుతారు. ఇప్పుడు కూడా ఈ తత్వం మారాలి. ఎప్పుడు మారుతుందయ్యా అంటే ప్రజలలో, జనాలందరిలో కూడా ఒక రకమైన మార్పు రావాలి. ఎందుకంటే ఈ రోజున మనం చూస్తూ ఉన్నాము, ఎక్కడికి వెళ్ళినా సరే ఏదో దోషం చెప్తూ ఉన్నారు. దోషము అనేది నీ మనసులోంచి ఎప్పుడైతే నువ్వు తీసేస్తావో అప్పుడు నీ జీవితం అంతా అదృష్టం వైపు ప్రయాణిస్తుంది. ఇక్కడ దోషం ఎందుకు వచ్చింది? నీకు తెలుసో తెలియకో చేసినటువంటి చిన్న తప్పు వల్ల దోషం వచ్చింది. ఆ దోషాన్ని పోగొట్టుకోవాలంటే నీ యొక్క మస్తిష్కంలో, నీ యొక్క ఆలోచనలో ఒక భావాన్ని నింపుకోవాలి. ఎలాంటి భావం అది? నాకు ఏ దోషము లేదు, నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను కష్టపడినటువంటి కష్టపడుతూ నేను శ్రమిస్తూ భగవంతుడికి దగ్గరగా ఉంటాను అనేటటువంటి సంకల్పాన్ని చేసుకుంటే ఏ దోషమైనా పోతుంది. ఇక్కడ మీకు ఏం కావాలంటే దృఢ సంకల్పం, మనోసంకల్ప బుద్ధి అంటాం. మనోసంకల్ప బుద్ధిని ఎప్పుడైతే మీరు మీ లోపల పూర్తిగా వికసింప చేసుకున్నారో మీ జీవితం ఆనందమయమవుతుందని మనకు శాస్త్రం తెలియచేస్తుంది. ఇక కుజదోషానికి వస్తే కుజదోషం ఉంది అని కొంతమంది అంటారు, కుజదోషం లేదని కొంతమంది అంటారు. అసలు ఈ కుజదోషం యొక్క విధానం ఏంటంటే 13 సంవత్సరాల లోపు అమ్మాయికి పెళ్లి చేస్తే కుజదోషం ఉంటుంది, ఇది శాస్త్ర ప్రమాణం. 14 సంవత్సరాల లోపు వివాహం చేస్తే అబ్బాయికి కుజదోషం ఉంటుంది. ప్రస్తుత కాలంలో ఎవరికి కూడా 13, 14 సంవత్సరాల లోపు పెళ్లి చేసే అవకాశమే లేదు. అందరికీ సుమారుగా 21 సంవత్సరము, 21, 23 సంవత్సరాలు దాటిన తర్వాతనే పెళ్లి చేసుకుంటున్నారు. కాబట్టి ఆ కుజదోషం ప్రస్తావన లేదని మీరందరికీ నేను చెప్తున్నాను. అలా ఈ కుజదోషం అనేది ఎందుకు వచ్చిందయ్యా అంటే పూర్వకాలంలో మనకి బాల్య వివాహాలు చేసేవారు. బాల్య వివాహాలంటే అమ్మాయి పుట్టిన 5 సంవత్సరాలకు, 6 సంవత్సరాలకు, అబ్బాయి పుట్టిన 8 సంవత్సరాలకు పెళ్లి చేసేసి వారి యొక్క జీవితాన్ని చిన్నతనంలోనే నాశనం చేసే సంస్కృతి ఎక్కువగా ఉండేది. రాజా రామ్మోహన్ రాయ్, కందుకూరి వీరేశలింగం పంతులు, ఆర్య సమాజ స్థాపకులు స్వామి దయానంద సరస్వతి వీరున్నటువంటి ఆ యొక్క సంస్కారాలు చేశారు. ఈ సంస్కారాలు చేయడంలో భాగంగా వారు ఒక రూల్ పాస్ చేశారు. కొంతమంది పండితులతో ఆలోచన చేసి ఎవరైతే 13, 14 సంవత్సరాల్లో పిల్లలు వివాహం చేస్తారో వాళ్ళ జీవితం సర్వనాశనం అయిపోతుంది, వారికి పిల్లలు పుట్టరు, వివాహమైన వారి జీవితం కష్టమైపోతుందని ఒక రకమైనటువంటి విధానంతో దీన్ని అమలు చేయడం జరిగింది. అంటే ఆ రోజున్నటువంటి పరిస్థితుల ప్రకారం దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. కానీ ఈరోజు కుజదోషం అని పేరు చెప్పి ఆడపిల్లల జీవితాన్ని పూర్తిగా వేదనతో గురి చేస్తున్నారు, వారికి నిరంతరం కన్నీళ్ళు తెప్పిస్తున్నారు. అంటే ఒకటే అంటారు, నీకు కుజదోషం ఉంది, నీకు పిల్ల అవ్వదు, నీకు కుజదోషం ఉంది, నీకు సంతానం అవుతే కాలేవు, నీకు కుజదోషం ఉంది, నీ జీవితం అంతా కష్టాలు అవుతాయి. కుజదోషం ఒక్కటే ఇక్కడ కారణం కాదు. వారి యొక్క జాతకంలో, వారి యొక్క జీవితంలో అనేక కోణాలు చూడాలి. భర్త యొక్క జీవితం చూడాలి, అత్తమామల యొక్క జీవితం చూడాలి, తల్లిదండ్రుల యొక్క జీవితం చూడాలి. అందరివి చూసి అప్పుడు మనం ఒక నిర్ధారణకు రావాలి తప్ప బలంగా ఈ అమ్మాయి కుజదోషం ఉంది, ఈ అబ్బాయి కుజదోషం ఉంది, అందుగురించే వివాహం అయిన తర్వాత వైందవ్యం పొందింది, భర్త లేకుండా పోయాడు, లేకపోతే అనేక రకాల అపవాదులు వస్తున్నాయి, అనేక రకాల ప్రమాదాలు జరుగుతున్నాయి అనేటటువంటిది పూర్తిగా అర్ధరహితం. ఇక విధానాన్ని మానుకోండి. కుజదోషం అనే దాన్ని ఎవరికి ఎత్తి చూపించే ప్రయత్నం చేయకండి. ఒకవేళ కుజదోషం ఉంది అని మీరు అనుకుంటే నిజంగా దానికి సంబంధించి ఉంటే ఏదో మంత్రం ఉంటుంది తప్పకుండా. ఎందుకంటే మనకు ఋషులు మహానుభావులు ఎంతోమంది ఎన్నో రకాల శాస్త్రాలలో పారాయణము, కవచము, మంత్రము, తంత్రము, యంత్రము ఎన్నో విధానాలు ఉన్నాయి మనకి. ఏదో ఒక మంత్రం చెప్పి వారికి ఆత్మస్థైర్యాన్ని కలిగిస్తే చాలు, వారి జీవితం అంతా ఆనందమయమవుతుంది. ఇక కాలసర్పదోషం వచ్చేటప్పటికి కాలసర్పదోషం ఉందా లేదా అంటే నేను చెప్తాను ఇక్కడ. కాలసర్పదోషం ఉన్న వాళ్ళందరూ కూడా నిజంగా కాలసర్పదోషం అంటే ఈ యొక్క మన లగ్న కుండలిలో రాహువుకి కేతువుకి అన్ని గ్రహాలు ఉన్నప్పుడు మనకి కాలసర్పదోషం అని చెప్తాము. దీన్ని సవ్య కాలసర్పదోషం అంటాము, అపసవ్య కాలసర్పదోషం అంటాము, కర్కోట కాలసర్పదోషం అంటే మహాకాలసర్పదోషం అని సుమారుగా 116 రకాల కాలసర్ప దోషాలను మనకి శాస్త్రంలో తెలియజేస్తున్నారు. ఒకవేళ ఈ యొక్క కాలసర్పదోషం ఉంది అంటే కాలసర్పదోషం ఉన్నటువంటి అబ్రహాం లింకన్ కట్టెలు అమ్ముకునేవాడు. మరి కాలసర్పదోషం ఉన్నప్పుడు అతని జీవితం అంతా కూడా దుఃఖము, దరిద్రము, కష్టములో ఉండాలి కదా. అతను అమెరికా దేశానికి ప్రెసిడెంట్ అయ్యాడు. అది నేను చెప్తాను ఏమంటే ఇక్కడ కాలసర్పము దోషం ఉంది అంటే మీలో సంకల్ప సిద్ధి ఉన్నట్టు, మీలో తపోశక్తి ఉన్నట్టు. కాలసర్ప దోషం ఎవరికైతే ఉంటుందో వారు వారి యొక్క జీవితాన్ని రాసుకోగలరు, వారికి ఎలా కావాలనుకుంటే అలా. ఇక్కడ కావాల్సింది ఏమంటే వారి నోటును అదుపులో ఉంచుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ప్రతి దాంట్లోనూ వీరు ఇన్వాల్వ్ అవుతూ ప్రతి వ్యవహారంలో కూడా వీరు భాగస్వాములు చేసుకుంటూ నోటికొచ్చింది మాట్లాడకుండా అనుకువగా మౌనంగా పాటించుకుంటూ శ్రమదే దైవంగా ఈ యొక్క కాలసర్పదోషానికి ప్రధానంగా మనం చెప్తాము. కాలసర్పదోషం ఎవరికైతే ఉందో వారందరూ కూడా తప్పకుండా కాలభైరవుడికి సంబంధించిన తీక్షణ ద్రంష్ట కాలభైరవాష్టకం, ఓం యం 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 యక్షరూపం దశ దిశ విదితం భూమి కంపాయమానం అనేటటువంటి తీక్షణదంశ కాలభైరవాష్టకం ఉంటుంది. నిజంగా మీ జీవితంలో రాహువుకి కేతువుకి మధ్యలో గ్రహాలన్నీ ఉంటే చిన్న పరిహారం, ఎక్కడికి పోవాల్సిన అవసరమే లేదు. మీ ఇంట్లో కూర్చోండి. మీ ఇంట్లో కూర్చొని ఉదయం లేచిన వెంటనే మీ తల్లిదండ్రులు ఉంటే మీ తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం చేసుకోండి, భూమాతకు నమస్కారం చేసుకోండి, కాలభైరవ దశనామావళి చదవండి. దాని తర్వాత మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు సాయంత్రమైనా బ్రహ్మ ముహూర్తంలోనైనా సరే తీక్షణ దంశ కాలభైరవాష్టకం చదవండి. రోజు 3 పర్యాయాలు చదవండి. ఆ కాలసర్ప దోషం మీ జీవితంలో మహా అదృష్టయోగంగా మారుతుంది. ఎంత అదృష్టయోగం అంటే మీరు వద్దంటే ధనం వచ్చి పడుతుంది, మీకు రాజయోగం వస్తుంది. మీ జీవితంలో మీ వంశంలో కీర్తిని ప్రతిష్టను మీరు ఎంతో ఎత్తుకు తీసుకుపోయేటటువంటి శక్తి కేవలం మీకు ఈ యొక్క కాలసర్ప దోషం ఇస్తుందని మనకు చాలామంది పెద్దవాళ్ళు మనకు రుజువు చేశారు. రాజీవ్ గాంధీ గారి కాలసర్ప దోషం ఉంది. ఆయన జీవితంలో ఎంతోమందికి జీవితాన్ని ఇచ్చారు, ఈ దేశాన్ని అభివృద్ధి వైపు నడిపించారు. లాల్ బహదూర్ శాస్త్రి గారి కాలసర్ప దోషం ఉంది, ఆయన దేశానికి భారతదేశ ప్రధానిగా ఉన్నారు ఆయన. అలాగే సినీ ప్రముఖులు చాలామంది కాలసర్ప దోషం ఉంది, రాజకీయ ప్రముఖులు చాలామంది కాలసర్ప దోషం ఉంది. కాలసర్ప దోషం అనేది మహాయోగంగా మార్చుకుంటే మీ జీవితాన్ని అదృష్టంగా మారుతుంది తప్ప ఇది నన్ను పీడిస్తుంది, ఇది నన్ను బాధిస్తుంది, నన్ను కష్టపెడుతుంది అనేటటువంటి ఆలోచన తీసి పక్కన పెట్టండి. మీరు మీ జీవితాన్ని ఎలా కావాలనుకుంటే అలా రాసుకోవచ్చు. కాలసర్ప దోషం ఉన్నటువంటి వ్యక్తులు కేవలం కాలసర్ప దోషం ఉంటే ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, మీ ఇంట్లో కూర్చోండి.
తీక్షణదంష్ట్ర కాలభైరవాష్టకం చదవండి, ఆ అర్థం తెలుసుకోండి. అందులో ప్రతి అక్షరం కూడా శక్తితో నింపబడి ఉంటుంది. సాక్షాత్తు శంకర భగవానుల వారు చెప్తారు, ఎవరైతే తీక్షణదంశ కాలభైరవాష్టకం చదువుతారో వారు ఎలాంటి సర్ప సంబంధమైన, నాగ సంబంధమైన, కాలసర్ప సంబంధమైనటువంటి దోషాల నుంచి పూర్తిగా కాపాడబడతారు. ఈ యొక్క తీక్షణదంశ కాలభైరవాష్టకం చదివే చోట కన్నీళ్ళుండవు, కష్టాలుండవు, వారి ఇంట అదృష్టము, మహాయోగము, కీర్తి ప్రతిష్ట ఉంటుందని స్వయంగా వారే చెప్తారు. అందుగురించి కాలసర్ప దోషం గురించి భయపడద్దు, కుజదోషం గురించి భయపడద్దు. ఈ విషయాన్ని మీరందరూ కూడా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులతో షేర్ చేసుకోండి, అందరికీ చెప్పండి. కాలసర్ప దోషం ఉండడం వల్ల భయమే లేదని చెప్పండి. ఎందుకంటే మీరు యొక్క వారికి శక్తి సంబంధమైనటువంటి ఒక మంచి మాటను చెప్పడం వల్ల వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చిన వారు అవుతారు. అందరికీ షేర్ చేసుకోండి మీ అందరూ కూడా, ఇది ఎందుకంటే అందరికీ ఉపయోగపడాల్సిన మంచి విషయము. అలాగే మనం చూస్తూ ఉంటాం, పిల్లలకు పేరు ఎలా పెట్టాలి. పిల్లలకు పేరు ఎలా పెట్టాలంటే ఇక్కడ మనకి పంచాంగంలో చూసేటప్పటికి మనకు నామకరణ ఒక నక్షత్రానికి ఒక పాదంలో ఉన్నప్పుడు ఆ పదానికి ఈ అక్షరంతో పెట్టాలి, ఈ అక్షరాన్ని ఈ నక్షత్రానికి సరిపోతుంది అనేటటువంటిది మనకి పంచాంగంలో కొన్ని అక్షరాలు ఇస్తూ ఉంటారు. ఆ పంచాంగం రాసిన కర్త, పంచాంగకర్తే కింద ఒక గమనికను రాస్తారు, మేము సూచించినటువంటి అక్షరాలతో పేరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మీకు నచ్చినది, మీకు ఇష్టమైనది, మీకు ఏ పేరు పెట్టుకుంటే మీకు బాగుంటుందో అలాంటి పేరు పెట్టుకోవాల్సిందిగా మీకు మేము సూచిస్తున్నాము, ఇది కేవలము వివరణ మాత్రమే అని వారికి నోట్ పెడతారు. అంటే దాని అర్థం ఏంటి? కేవలము ఈ అక్షరాల ప్రకారమే మీరు పేరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని దాని అర్థం. మరి ఎలా పెట్టాలి పేరు? ఇక్కడ ఎలా పెట్టాలి అంటే, ఒక వ్యక్తి ఈ భూమిపైన జన్మించినప్పుడు ఆ అబ్బాయి పుట్టినటువంటి లగ్నం చూడాలి, ఆ అబ్బాయి పుట్టినటువంటి పంచమాధిపతి చూడాలి, ఆ అబ్బాయి పుట్టిన పూర్వ జన్మాంశపతి చూడాలి, అంటే నవమ స్థానం చూడాలి. ఈ అబ్బాయి పూర్వజన్మలో చేసినటువంటి మంచి పని, కీర్తి ప్రతిష్ట ఏదైతే ఉందో అది ఈ జన్మలో మనకి క్యారీ ఫార్వర్డింగ్ అవుతుందని మనకు శాస్త్రం తెలియచేస్తుంది. అలా ఆ శక్తి అంటే ఉదాహరణకి ఒక అబ్బాయి గత జన్మలో ఒక మంచి సినిమా హీరోగా చేశాడు అనుకోండి, ఆ సినిమా హీరోకి సంబంధించినటువంటి ఆ లక్షణాలు, ఆ యొక్క మాట తీరు, ఆ యొక్క ప్రవర్తన అతనిలో పూర్తిగా ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ అబ్బాయి పుట్టిన లగ్నాన్ని ఆధారం చేసుకొని ఆ అబ్బాయి పుట్టినటువంటి లేకపోతే ఆ అమ్మాయి పుట్టినటువంటి లగ్న పూర్వజన్మాధిపతిని ఆధారం చేసుకొని అతను పుట్టినటువంటి తేదీ ఎంత ఉంది, ఆ తేదీ ఏ గ్రహానికి సంబంధించింది, అలాగే అతను పుట్టినటువంటి మొత్తం తేదీ ఎంత కూడా ఏ విధి సంఖ్యకు సంబంధించింది, అంటే పుట్టిన సంఖ్య ఎంత వస్తుంది, విధి సంఖ్య ఎంత వస్తుంది, అతను పుట్టిన నక్షత్రం ఏంటి, ఆ నక్షత్రానికి అధిపతి ఎవరు, అలాగే పూర్వజన్మాధిపతి ఎవరు, ఆ పూర్వజన్మాధిపతి ఈ సంఖ్య ఎంత, ఇవన్నీ కూడా మనము పూర్తిగా గుణించుకొని ఆ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ పేరును సూచిస్తే తప్పకుండా ఆ అమ్మాయి అబ్బాయికి మీరు ఎలాంటి ఆస్తిపాస్తులు ఇవ్వాల్సిన అవసరమే లేదు. వారి జీవితాన్ని వారే రాసుకుంటారు, వారి జీవితాన్ని వారే శాసించుకుంటారు. వారు ఏం చేయాలనుకుంటున్నారు, ఏ స్థితిలో ఉండాలనుకుంటున్నారు. శక్తివంతమైనటువంటి అక్షరాలు పెట్టాలి. శక్తివంతమైన అక్షరాలు అంటే సంఖ్యాపరంగా, అలాగే జ్యోతిష్ శాస్త్రంలో నవమశాస్త్ర పరంగా, వారు పుట్టినటువంటి జన్మ నక్షత్రం పరంగా, వారు పుట్టినటువంటి నవాంశ పరంగా వారికి నామకరణాన్ని మనం నిర్ణయిస్తే వారి జీవితం అద్భుతము, అదృష్టము, ఆనందమయము అవుతుందని మనకు శాస్త్రం తెలియజేస్తుంది. ఏదో పేరు పెట్టాంలే అనేది ఉంటే వారి పేరు అలాగే ఉంటుంది, వారు మీకు ఎందుకు పనికి రాకుండా అలాగే ఉంటారు. అందుగురించి ఈ యొక్క విధానాన్ని పూర్తిగా తెలిసినటువంటి ఒక మంచి గురువును ఆశ్రయించి శక్తివంతమైన పేరు పెట్టి ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ మంచి జీవితాన్ని ఇవ్వండి. కేవలం సరదాగా పిలుచుకునేటటువంటి పేర్లు కూడా మీ ఇంట్లో రకరకాల పేర్లతో పిలుచుకోవద్దు. వాడికి సంబంధించి, ఆ అమ్మాయికి సంబంధించి మీరు ఏదైతే నామకరణం చేస్తున్నారో అది 2 సంఖ్య అయినా, 4 సంఖ్య అయినా, 6 సంఖ్య అయినా, 10 సంఖ్య అయినా సరే ఆ సంఖ్యతో వారిని పిలిస్తే వారి జీవితంలో పేరులో ఉండే బలము, పేరులో ఉండే శక్తి వారికి ఉపయోగపడి వారి జీవితాంతం అద్భుతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా అందరికీ తెలియచేసుకుని మీ బంధువులందరికీ చెప్పండి, పేరు ఎలా పెట్టాలి, నామకరణాన్ని ఎలా. అలాగే పేరుని పెట్టేటప్పుడు మనము ఇంటర్నెట్లో చూసో లేకపోతే ఎవరో సరదాగా పిలుచుకునే పేరు అది మీకు పని చేయకపోవచ్చు, అది మీకు పూర్తిగా ద్వంద్వ వైఖరిని, ఒక రకమైనటువంటి నెగిటివ్ని మీకు ఇవ్వచ్చు. అందు గురించి మనకు మన యొక్క చరిత్రలో ఎంతోమంది మహానుభావులు, ఎంతోమంది యుగ పురుషులు, మహాను ఋషులు, కీర్తి గడించినటువంటి గొప్ప గొప్ప నాయకులు చాలామంది ఉన్నారు. ఇలాంటి వారికి సంబంధించిన పేరు చూసుకోండి. ఏదో మనకి ప్రాస బాగుంది పిలవడానికి, మంచి స్టైల్గా ఉందని ఏదో పిచ్చి పేరు మీరు పెట్టుకుంటే చివరికి ఆ బిడ్డ జీవితం కూడా అలాగే ఉంటుంది. ఇది తప్పకుండా అందరూ గమనించండి. అలాగే మరొక ముఖ్య విషయం ఏమంటే, మనకు ప్రధానంగా మనం ఆలోచించేది ఎక్కువగా ఆరోగ్యం. నేను చాలామంది తల్లులు చూస్తుంటూ నేను ఈ మధ్య మేము త్రిఫల చూర్ణం అనేటటువంటి ఒక ఆయుర్వేద చూర్ణాన్ని మేమందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆయుర్వేద చూర్ణం ఎవరైతే సేవిస్తున్నారో నాకు చెప్తున్నారు, నాకు ఎంత ఆనందంగా ఉందంటే, మీరు ఇచ్చిన చూర్ణం మేము తాగిన తర్వాత మా జీవితంలో ఉన్నటువంటి అనారోగ్య పరిస్థితులన్నీ కూడా ఒక పక్కకు వచ్చేసాయి. అంటే ఇప్పుడు మా పని మేము చేసుకోగలుగుతున్నాం, మాకు మంచి శక్తి వచ్చింది అని చెప్తారు. అంటే నేను చెప్తాను, ఇది నేను ఇచ్చినటువంటి ఆ చూర్ణం యొక్క శక్తి కొద్దిగా ఉన్నా ఆ చూర్ణం తయారు చేసేటప్పుడు మేము కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి మంత్రాలను హవనం చేస్తూ పారాయణం చేస్తూ ఈ యొక్క చూర్ణాన్ని తయారు చేస్తూ ఉంటాము. ఆ యొక్క మంత్రము యొక్క శక్తి తప్పకుండా ఈ చూర్ణంలో ఉంటుంది. అందుగురించే వారికి తొందరగా ఆ అనారోగ్యం పోయి వారు ఆరోగ్యంగా తయారయ్యారని నేను చెప్తూ ఉంటాను. ఈ యొక్క త్రిఫల చూర్ణాన్ని మేము కేవలం ఉచితంగా ఇస్తున్నాం. ఇది రాజమండ్రిలో కాలభైరవ గురు సంస్థాన్ మఠంలో, అలాగే హైదరాబాదులో కాలభైరవ గురు సంస్థాన్ మఠంలో కొన్ని కొన్ని రోజులు ఈ యొక్క పంపిణీకి మేము చేయడం జరిగింది. ఆ రోజులు ఎవరైతే ప్రత్యక్షంగా వస్తారో వారందరికీ కూడా ఈ యొక్క చూర్ణాన్ని ఉచితంగా ఇవ్వాలి అనేటటువంటి సంకల్పాన్ని మేము చేసుకోవడం జరిగింది. అలాగే ఎవరికైనా కావాలనుకుంటే వారు వచ్చి చూర్ణం తీసుకోండి. ఈ చూర్ణము వాత, పిత్త, శ్లేష్మ, కఫ సంబంధమైనటువంటి దోషాలను పోగొడుతుంది. అంటే నేను చెప్తాను, వారికి దారుణమైనటువంటి మోకాళ్ళ నొప్పులు తగ్గాయని చెప్తున్నారు నాకు ఆ చూర్ణం వాడి. అంటే ఈ యొక్క మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయంటే వాత సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు వస్తాయి. కొంతమంది కొద్దిగా పనిచేస్తుండడంతో అలసిపోతూ ఉంటారు. ఇలా అలసిపోయిన వాళ్ళకి ఈ యొక్క ఈ త్రిఫలా చూర్ణం ఏదైతే ఉందో ఈ త్రిఫలా చూర్ణము వారికి మంచి శక్తిని ఇస్తుంది. అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాము, మీరు తీసుకోండి. పూర్తిగా మీరు ఆనందంతో ఆధ్యాత్మిక శక్తితో ఈ మీ కుటుంబాన్ని, ఈ యొక్క సమాజాన్ని మంచి మార్గంలో నడిపించుకోవడానికి మీ వంతు మీరు సహాయం చేసుకోండి. అంటే ఉదాహరణకి మేము మీ అందరికీ పంచిపెడుతున్నామంటే మాకు సహాయం చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. స్వామి, మేము ఈ త్రిఫల చూర్ణం తయారు చేయడానికి కావాల్సినటువంటి ఈ యొక్క మూలికలను మేము మీకు ఇస్తున్నాము అని ఒకరు, ఇంకొకటి దానికి సంబంధించి ఇంకొక మూలికను ఇంకొకరు ఇస్తారు. ఈ విధంగా ఎంతోమంది సహాయం చేయబట్టే మీ అందరికీ మేము సహాయం చేస్తున్నాం. అలాగే మీరు కూడా మీకు తోచింది మీ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులకు మీరు సహాయం చేయండి. ఇది కేవలం సేవ. సేవ చేయడం ద్వారానే మన జీవితంలో సగం కష్టాలు పోగొట్టుకుంటామని షిరిడి సాయినాథుడు చెప్పడం జరిగింది. అందరూ కూడా వారి వారి స్తోమతలో సేవ చేసుకోవాలి. అలాగే మనం చూస్తూ ఉంటాము, ఆడవారికి ఎక్కువగా గర్భ సంబంధమైనటువంటి దోషాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గర్భ సంబంధమైన దోషములు అంటే గైనిక్ ప్రాబ్లమ్స్, లేకపోతే వారికి పిల్లలు అనుకూలమైనటువంటి సమయానికి పుట్టకపోవడము, ఒకవేళ పిల్లలు జన్మించినా సరే వారికి ఆ యొక్క పిల్లలు నిలువుపోవడము, ఒకసారి గర్భం వచ్చి రెండోసారి కూడా గర్భం పోవడము, ఇలా 2-3 సార్లు గర్భం పోవడము అనేటటువంటి కొన్ని రకాల ఈ దోషాలు ఉన్నప్పుడు మేము చెప్తాం కాలభైరవ తత్వం ప్రకారము వీరు ఉన్మత్త భైరవ స్వామికి సంబంధించినటువంటి ఆరాధన చేయాలి. ఉన్మత్త భైరవ ప్రక్రియ. ఈ ఉన్మత్త భైరవ ప్రక్రియ చేయడం ద్వారా వారి యొక్క వివాహమైన తర్వాత మంచి ఉత్తమమైనటువంటి సంతానం ఈ సమాజానికి ఇవ్వడానికి ఈ ఉన్మత్త భైరవ ప్రక్రియ పనిచేస్తుంది. ఈ ఉన్మత్త భైరవ ప్రక్రియ యొక్క మంత్రము, అలాగే దీనికి సంబంధించినటువంటి అంగన్యాస కరన్యాసాలు కూడా గురుముఖంగా నేర్చుకొని మీ యొక్క కుటుంబంలో ఉత్తమమైనటువంటి సంతానానికి జన్మనిచ్చి ఈ యొక్క సమాజాన్ని, యొక్క దేశాన్ని కూడా శక్తివంతం చేయాలని నేను చాలామందికి సూచిస్తున్నాను. చాలామందికి ఇప్పటికే కేవలం ఉన్మత్త భైరవ మంత్ర జపం ద్వారా వారు చెప్తారు, స్వామి మాకు మంచి ఆధ్యాత్మిక భావాలు ఉన్నటువంటి బిడ్డ పుట్టాలి అని చెప్తారు. స్వామి మాకు మంచి రక్షణ అంటే పోలీసు శాఖలో నీతి నిజాయితీ కలిగినటువంటి మంచి ఉత్తమమైన కొడుకు కావాలి. ఇంకొకరు చెప్తారు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి చెడును పారద్రోలడానికి మాకు మంచి అమ్మాయి కావాలని చెప్తూ ఉంటారు. ఇలా ముందు మీరు మీకు ఎలాంటి సంతానం కావాలో ఆ యొక్క భావన, ఆ యొక్క ఆలోచనను మీ మనసులో పెట్టుకోండి. ఒక పేపర్ పైన రాసుకోండి. ఇక వివాహమైనటువంటి ఆ యొక్క అబ్బాయి అమ్మాయి కూడా మాకు ఇలాంటి సంతానం కావాలి, ఆ సంతానము మా కుటుంబానికి సమాజానికి కూడా ఉపయోగపడాలి అని ఒక పేపర్ పైన మీరు రాసుకొని ఒక లక్ష్యాన్ని మీరు అనుకొని మాకు ఇలాంటి సంతానమే కావాలి అని మీరు సంకల్పం చేసుకున్న తర్వాత మమ్మల్ని సంప్రదించండి. ఈ యొక్క కాలభైరవ మంత్రాన్ని మీకు ఉపదేశం చేసి మీరు ఏ విధమైనటువంటి నియమాలు పాటించడం ద్వారా మీరు కోరుకున్నటువంటి ఉత్తమమైనటువంటి సంతానం మీకు కలగాలో మేము పూర్తిగా తెలియజేస్తాము. అలాగే ఒకవేళ కానీ మీరు ఇప్పుడు ఈ విధంగా మీరు రాసుకుంటామంటే దీనికి ఓం ఉన్మత్త భైరవ మమ గృహే పుత్రం ప్రాప్త్యం శీఘ్రమేవ కురుకురు స్వాహ అనేటటువంటి ఉన్మత్త భైరవుడి లఘుమంత్రం ఇది. ఉన్మత్త భైరవ ప్రక్రియ ఉంటుంది. ఈ ఉన్మత్త భైరవ ప్రక్రియ చేసుకోవడం ద్వారా మీ జీవితంలో అనారోగ్య సమస్యలు పూర్తిగా పోగొట్టుకోవచ్చు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు. ప్రధానంగా సంతానం, ఉత్తమమైన సంతానం కలగడానికి ఈ ప్రక్రియ బాగా ఉపయోగపడుతుంది. మీరు ముందుగా మాకు ఇలాంటి సంతానం కావాలనుకొని మీరు సంకల్పం చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం చూస్తూ ఉంటాం ఎక్కువగా పిల్లలకి సంబంధించి వారి యొక్క పరీక్షలలో, వారి చదువులలో వారు ఎక్కువగా ముందంజలో ఉండాలని కోరుకుంటే కనుక వారు చేయాల్సిందేమంటే ప్రధానమైనటువంటి అంశం వారికి కాలభైరవ దశనామావళి నేర్పండి. కాలభైరవ దశనామావళి అంటే కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచి శూలి సూరః శివప్రియ ఈ యొక్క దశనామావళిని మీ పిల్లలకు నేర్పండి. ప్రతిరోజు కూడా ఒక బుక్ పైన 3 అంకెను వేయించండి. 3 అంకెను వేయించేటప్పుడు ఈ యొక్క దశనామావళి చదువుతూ ఈ వేలుతో పసుపు కానీ గంధం కానీ ఆ యొక్క 3 సంఖ్య పైన బొట్టు పెట్టండి. ఈ విధంగా దశనామావళి చదువుతూ 3 అంకెను వేస్తే ఆ అమ్మాయికి కానీ ఆ అబ్బాయికి కానీ విశేషమైనటువంటి మేధాశక్తి వృద్ధి చెంది మంచి జ్ఞాపకశక్తి వచ్చి విద్య పైన వారి యొక్క మనసును లగ్నం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ పిల్లలకు ఈ యొక్క మంత్రము మంచి విద్యాకర్షణ మంత్రంలాగా పనిచేస్తుంది. అలాగే వ్యాపార సంబంధించిన విషయాలకు వచ్చేటప్పటికి చాలామంది కష్టపడి పనిచేస్తూ ఉంటారు, కానీ లాభం మాత్రం వచ్చే అవకాశం ఉండదు. ఆ రోజు సాయంత్రానికి అనుకుంటారు వాళ్ళు స్వల్ప లాభమైనా వస్తే సరి, అది కూడా రాని పరిస్థితి. ఈ విధంగా ఎవరైతే వ్యాపారంలో నష్టపోతూ కనీస వ్యాపారం కూడా జరగకుండా కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి లేని వారు ఎవరైనా ఉంటే గనక ఈ యొక్క వ్యాపార ఆకర్షణ అలాగే స్వర్ణాకర్షణ అనేటటువంటి మంత్రాన్ని, స్వర్ణాకర్షణ అనేటటువంటి యంత్రాన్ని మీరు వ్యాపారం చేసేటటువంటి స్థలంలో కానీ మీ ఇంట్లో ఉండే లాకర్లో కానీ ఈ యొక్క యంత్రాన్ని మీరు పెట్టుకోవడం ద్వారా అదృష్టము అలాగే మంచి ఐశ్వర్యము వ్యాపారాకర్షణ మీకు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క వ్యాపార మంత్రం మీరు చదివేటప్పుడు ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ హ్రీం ఓం ఆకర్షణాయ స్వాహ అనేటటువంటి మంత్రాన్ని ఆ యజమాని అలాగే ఆ యొక్క యజమాని యొక్క భార్య ఇద్దరూ జపం చేయడం ద్వారా ఆ యొక్క వ్యాపారం దేదీప్యమానమవుతుందని మనకు కాలభైరవ తత్వం తెలియచేస్తుంది. ప్రతి గ్రామంలో కూడా కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి విగ్రహ ప్రతిష్ఠ చేసుకోండి. ఆ కాలభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందే అవకాశము తీసుకోండి. శనివారం నాడు ఆదివారం నాడు కాలభైరవ స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజులు. ఈయనకి నల్ల మినపప్పు గారెలు చేసి ఆయన మెడలో దండగా వేస్తే మంచి శక్తినిస్తాడు. ప్రతి ఒక్కరూ కూడా కాలభైరవ స్వామిని పూజించవచ్చు, ఆరాధించవచ్చు, ఆయన ఉపాసన నేర్చుకోవచ్చు, ఆయన సాధన చేయొచ్చు. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులు లభించుగాక. సర్వే జనః సుఖినో భవంతు.